హాయ్ అండి, హలో ఎవ్రీవన్. ఒకసారి ఈ శారీస్ అన్ని చూడండి. 20 ఇయర్స్ బ్యాక్ శారీస్ అండి ఇవన్నీను. క్రేప్ శారీస్. అప్పట్లో క్రేప్ శారీస్ చాలా ట్రెండ్లో ఉండే కదా. ఇంకా ఇప్పుడంతా ఫుల్ స్లీవ్స్, హై నెక్ కదా. నేను ఇంకా లావైపోయాను, అప్పుడంటే సన్నగున్నాను, షార్ట్ స్లీవ్స్. ఇంకా అప్పటి బ్లౌజెస్ ఇప్పుడు పనికిరావు. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఎందుకు అంటే ఒక రైనీ సీజన్లో తప్ప ఇలాంటి శారీస్ కట్టం కదా. ఇంకా ఎప్పుడో ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ కడతాం అంతే. కాబట్టి చాలా బాగున్నాయి శారీస్. ఈ శారీస్కి ఏదైనా ఒక బ్లౌజ్ సెట్ చేద్దాము అనుకొని చూసినప్పుడు ఇప్పుడు నేను చేసుకున్నటువంటి ప్రింటెడ్ శారీ చాలా బాగా సెట్ అయింది. ఒకసారి ఈ శారీస్ చూడండి. అప్పటి 20 ఇయర్స్ బ్యాక్ కొనుక్కునేవి ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయి. ఈ ఆనియన్ పొట్టు కలర్, ఉల్లి పొట్టు కలర్ అంటాం చూడండి అది. తర్వాత వైట్ బ్యాక్గ్రౌండ్, ఇంకా ఇలాగా ఇప్పుడంతా white cream colour blouses fashion అయినాయి కదా. అప్పుడే నేను అలాంటి శారీస్, అంటే ఇలాంటి శారీస్ ఎవరు పిక్ చేసుకునే టైంలోనే నేను ఇలాంటి శారీస్ పిక్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది ఇప్పుడు ట్రెండ్ కలర్ అయినా డిజైన్ అయినా. ఇది చూడండి, మెహందీ గ్రీన్కి వాయిలెట్ వైట్ లీవ్స్ స్టెమ్స్ లాగా వచ్చింది. ఒక ప్రాపర్ డిజైన్ అంటూ ఏమి ఉండదు, గజిబిజిగా అల్లి బిల్లి అన్నట్టుగా ఉంటుంది. అయినా అప్పుడు నేను కొనుక్కున్నాను, ఇప్పుడు మళ్ళీ ఇది ట్రెండ్లోకి వచ్చింది. ఇలా 3 శారీస్కి కూడా వైట్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఇలాగ డిఫరెంట్ ఈ శారీస్ చూడండి, డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటాయి. ఇలా నేను సెలెక్ట్ చేసుకున్నటువంటి శారీస్కి ఇప్పుడు బ్లౌజ్ సెట్ చేద్దాము అని అనుకున్నప్పుడు నేను మొన్న పెయింటెడ్ బ్లౌజ్, సాల్ట్తో పెయింట్ చేసుకున్నటువంటి బ్లౌజ్ చక్కగా మ్యాచ్ అవుతుంది. ఇంకా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక బ్లౌజ్ సెట్ చేసుకుంటే కాదు కానీ 3 శారీస్ని ఇప్పుడు మళ్ళీ నేను రీయూజ్ చేయొచ్చు అని అనిపించింది. ఇంకా చూడండి, అన్నిట్లో కూడా వైట్ బ్యాక్గ్రౌండ్. ఈ శారీ చూడండి, ఆనంద్ కలర్ది. ఒక డిజైన్ అనేది ఇప్పుడు ఇక్కత్ టైప్ లానో లేదంటే బాందిని టైప్ లానా ఏదో అంటారు చూడండి, అలాగా different different designs, different different colours, ఒక ప్యాటర్న్ ఇది అనేది ఉండదు, అంత డిఫరెంట్గా ఉంటుంది. అలాగే ఇందులో బ్లౌజ్లో నేను వాడినటువంటి కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. చక్కగా ఈ బ్లౌజ్ అయితే ఈ శారీకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యింది. నేను కట్టుకున్న పిక్స్ కూడా మీకు యాడ్ చేస్తాను. ఎవరు కూడా నేను ఇది నేనే ప్రిపేర్ చేసుకున్నాను అని ఐడెంటిఫై చేయలేదు ఈ బ్లౌజ్ని. చాలా బాగుంది అనిపించింది నాకు. ఈ శారీకి అయితే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇంకా ఈ శారీస్కి కూడా చూపిస్తాను మీకు, చాలా యాప్టెడ్గా ఉన్నాయి. అంటే నేను వన్స్ ఒకసారి వేసుకొని ట్రై చేసి బాగుంది అన్న శారీస్ నేను మీకు చూపిస్తున్నాను. ఇంకా క్రేప్ శారీస్ చాలా ఉన్నాయి, వైట్ బ్యాక్గ్రౌండ్ శారీస్ కూడా ఉన్నాయి. కానీ దేనికైతే బాగా సెట్ అవుతుంది అనేది చూసిన తర్వాతనే నేను వీడియో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే మీకు యూస్ఫుల్గా ఉండాలి. చూసిన వాళ్ళకి 1-2 శారీస్ అన్న ఓల్డ్ శారీస్ని మళ్ళీ తిరిగి యూజ్ చేసుకునేలాగా ఉండాలి అని చెప్పేసి చేస్తున్నాను. ఇది కూడా చూడండి. ఇంకా నేను మెహందీ గ్రీన్ వాయిలెట్ ఉంది కాబట్టి ఇక్కడ కలర్స్ కూడా మెహందీ గ్రీన్ వాయిలెట్ ఎక్కువగా వచ్చేలాగా కలర్స్ సెట్ చేశాను. ఈవెన్ దో నేను బయట చూస్తే కూడా నాకే అబ్బా వండర్ అనిపిస్తుంది, ఈ కలర్స్ నేనే ప్రిపేర్ చేశానా, సాల్ట్ యూజ్ చేస్తే ఇంత బాగా డిజైన్ వస్తుందా అని నాకే అనిపిస్తుంది. చాలా పర్ఫెక్ట్గా బాగుంది. అసలు ఎవరు ఐడెంటిఫై చేయలేదు, చెప్తున్నాను కదా, ఎవరు కూడా దీన్ని అస్సలు మనం ప్రిపేర్ చేసిన బ్లౌజ్ అని అనుకోలేదు. ఇంకా ఓల్డ్ వాటికే కాదు న్యూ వాటికి కూడా సెట్ చేయొచ్చు. ఇప్పుడు ఎట్లాగో వైట్ క్రీమ్ బేస్డ్ బ్లౌజెస్ వేస్తున్నారు కాబట్టి ఇది రెడ్ సిల్వర్ కలర్ చెక్స్తో వచ్చినటువంటి కోటా లేని శారీ, దీనికి కూడా చాలా చక్కగా మ్యాచ్ అయింది. అంటే వన్స్ ఇన్ ఏ వైల్ మనము వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ ట్రై చేయాలి అనుకున్నప్పుడు దీన్ని కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. సెల్ఫ్ కలర్ వేయచ్చు, కాంట్రాస్ట్ వేయచ్చు, ఇలాగా క్రీమ్ బేస్డ్ బ్లౌజెస్ కూడా వేయచ్చు. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. నేను మీకు వేసుకున్న శారీకి ఈ బ్లౌజ్ ఎలా ఉంది అనేది కూడా చూపిస్తాను. ఆనంద్ కలర్ శారీకి ఈ బ్లౌజ్ వేసుకున్నాను. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. అలాగే నా మెహందీ గోరింటాకు చూపిస్తాను చూడండి. ఆషాఢ మాసంలో అందరం స్కూల్లో పెట్టుకున్నాము, మళ్ళీ మా కాలనీలో కూడా సెలబ్రేషన్ చేసుకున్నాము. చాలా బాగుంది కదా, మీరు కూడా ట్రై చేయండి. నేను ఇప్పుడు వీడియో యాడ్ చేస్తాను మీకు. జస్ట్ ఒకసారి పిక్స్ షేర్ చేస్తాను మీకు. ఈ శారీ కట్టుకున్నప్పుడు నేను స్కూల్లో తీసుకున్నటువంటి పిక్స్ అండి. చూశారు కదా, చాలా బ్యూటిఫుల్గా శారీకి బ్లౌజ్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. నేను తీసుకున్నటువంటి పిక్స్ జస్ట్ మీరు బ్లౌజ్ ఎలా మ్యాచ్ అయింది అనేది చూస్తారని చెప్పేసి షేర్ చేస్తున్నాను. మామూలుగా అందరికీ గవర్నమెంట్ స్కూల్ అంటే ఏమీ టీచింగ్ ఉండదు, ఫెసిలిటీస్ ఉండవు అని అనుకుంటారు. కానీ ఇప్పుడైతే స్కూల్స్ చాలా డెవలప్ అయ్యాయి. మంచి డిజిటల్ టీచింగ్ ఉంటుంది, ల్యాబ్స్, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి పిల్లలకి. చూశారు కదా ఎంత బాగుంది శారీ. Thank you. మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని మీ ఓల్డ్ శారీస్ని బయట.